Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మహిళల ఉచిత బస్సు ప్రయాణం గురించి ఆ పథకానికి వచ్చేసి స్త్రీ శక్తి అని నామకరణం చేయడం జరిగిందని మన ఛానల్ పేరే. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు వీలుగా నమూనా టికెట్ కూడా బయటకు వచ్చిందండి. పోయినసారిలాగా ఒట్టి మాట అని అనుకోవద్దు. ఈసారి ఆగస్టు 15కే ఖచ్చితంగా ఈ పథకం అయితే లాంచ్ చేస్తారు. ఉచిత బస్సు టికెట్ పైన ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ పేరు, డిపో పేరు, స్త్రీ శక్తి అని ఈ పథకం పేరు చేర్చాల్సి ఉంటుంది. ప్లస్ వాళ్ళు కట్టాల్సిన అమౌంట్ కూడా జీరో అనేసి మెన్షన్ చేసి మరీ ఉంటుంది అనమాట. టికెట్ ధర, వాళ్ళు కట్టాల్సింది జీరో అనేది రెండు మెన్షన్ చేస్తారు. ఆగస్టు 15 నుంచి మహిళలంతా ఆర్టీసీ ప్రయాణానికి సిద్ధమవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు 36 రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil వారి శ్రీ ధర్మశాస్త్ర న్యాచురల్ ఆయిల్స్ అండి. ఇచ్చట అన్ని రకాల ఆయిల్స్ తీసి మీ కళ్ళ ముందే తీసి ఇవ్వబడును. కావలసిన వారు సంప్రదించగలరు.